Sir, GV sir.
చదువుకొని మీలాగనే ఇలాంటి ప్రతిభా పాఠవ పరీక్షలు లేని రోజుల్లో, ఎలాంటి అవకాశాలు లేని రోజుల్లో ఇక్కడ చదువుకుని ఈరోజు ఉన్నతమైనటువంటి స్థాయిలో మీ ముందు ఆసీనులై ఉన్నారు. నిజంగా గర్వకారణం. వింజమూరికి ఒక అలంకారంగా వాళ్ళు ఈరోజు వెలుగొందుతూ ఉన్నారు.
పెద్దలకు, ఆడియన్స్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలకి, మా ఉపాధ్యాయ మిత్రులకి అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న చిరంజీవులందరికీ ఆశీస్సులు. ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది, మా బంగారు తల్లులు చాలామంది అబ్బాయిల కన్నా ఎక్కువ మంది ఉన్నారు. మీకు ప్రత్యేకంగా శుభాశీస్సులు. I think అంతా 10th class వాళ్ళ దగ్గర ఇక్కడ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, టెన్షన్గా ఉందా? ఎంతమందికి టెన్షన్గా ఉంది? హ్యాండ్ రైజ్ చేయండి. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, మీకు ఎవరికి లేదా టెన్షను? నిజమా? మీ బ్యాడ్ లక్. దించండి. టెన్షన్గా ఉన్న వాళ్ళకి నా దగ్గర క్వశ్చన్ పేపర్ ఉంది, నేను ఇస్తాను, మీరు హ్యాపీగా రాసుకోవచ్చు. మీకు లేదు. కావాలా? కావాలమ్మా? కావాలి. ఓకే ఓకే, వాళ్ళ గుడ్ లక్. అది మీరు అడగలేదు కాబట్టి మీకు ఇవ్వను, సరేనా? ఓకే, చాలా సంతోషం. క్వశ్చన్ పేపర్ లేదు కానీ ఆన్సర్స్ ఎలా చేయాలని చెప్తాను, కంగారు పడద్దు. ఓకే, ఇవాళ యాక్చువల్గా చెప్పాను ఇంతకుముందు, 45 ఏళ్ల క్రితం ఇదే స్కూల్లో 10th class అయిపోయి బయటకు వెళ్ళాను ఇక్కడి నుంచి. ఓకే, మీలాగే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే విని మంచి విషయాలు తెలుసుకొని దాని నుంచి లాభపడ్డాం. మళ్ళీ ఇంతకాలం తర్వాత ఈ రూపంలో ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ దాదాపు 300 మంది ఎగ్జామ్కి వచ్చారని చెప్పి చెప్తున్నారు. I think బహుశా 10 మందికేమో అవార్డ్స్ ఇవ్వబోతారు. సో చివరికి 10 మంది సంతోషంగా ఉంటారు, 290 మంది దిగాలుగా వెళ్తారు. అవునా? Am I right? దిగాలు వెళ్తారా? ఓకే, సార్ చెప్పారు కదా, ఎగ్జామ్కి అపియర్ కావడమే అదే విజయం. ఓకే, ముఖ్యంగా నేను కూడా ఈ సర్వీస్లో రెసిడెన్షియల్ స్కూల్స్కి సెక్రటరీగా పనిచేశాను దాదాపు ఒక 5 సంవత్సరాల పాటు. కేవలం ఎస్సీ ఎస్టీ పిల్లలు మాత్రమే చదువుకునేటటువంటి ఆ స్కూల్స్కి స్టేట్ ఇన్ఛార్జిగా పనిచేశాను. కాబట్టి మీ ఆలోచన విధానం నాకు తెలుసు. ఎక్కువ మంది ఈ కాంపిటీషన్లో మాకు ప్రైజ్ రాలేదు అని చెప్పి బాధపడుతూ వెళ్ళే అవకాశం ఉంది. అట్లాగే పేరెంట్స్ కూడా మా బ్యాడ్ లక్, మా అబ్బాయి సరిగ్గా చదవలేదు, మా అమ్మాయి సరిగ్గా చదవలేదు, మాకు ప్రైజ్ రాలేదు అని కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ముందు నేను వాళ్ళని ఉద్దేశించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒక ఎగ్జామ్లో పాస్ అయినంత మాత్రాన లేదా ఒక ఎగ్జామ్లో ర్యాంక్ వచ్చినంత మాత్రాన మేము తోపులము అని చెప్పి ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అట్లాగే ఒక దాంట్లో మార్కులు తగ్గినంత మాత్రాన, ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినంత మాత్రాన మేము ఎందుకు పనికిరాము అని చెప్పి అనుకోవాల్సిన అవసరం ఎవరికి లేదు. ఇది స్పష్టంగా అర్థం చేసుకోండి. ఎందుకంటే 10th class రాసే ముందు ఎక్కువ మంది పిల్లలకి టెన్షన్ దేనికి వస్తుంది? మేము ఫెయిల్ అవుతామేమో, ఫెయిల్ అయితే పనికిరామేమో అనే భయంతో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ప్రపంచంలో చాలామంది గొప్పవాళ్ళు చదువుల్లో టాప్ ర్యాంకర్లు కాదు, అది గుర్తుంచుకోండి. మీకు అందరికీ తెలుసు థామస్ ఆల్వా ఎడిసన్. ఆయన చదువుల్లో ఆయన పనికి రాక మీ అబ్బాయిని మేము భరించలేము, తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఆ స్కూల్ వాళ్ళు ఇంటికి పంపించేశారు. ఎన్ని ఆవిష్కరణలు చేశారో తెలుసా మీకు? ఒక బల్బు ఇలాంటివి మాత్రం మనం టెక్స్ట్ బుక్లో చూస్తాం. అవి కాకుండా అనేక ఇన్వెన్షన్స్ ఆయన చేశారు. సైన్స్ని ఒక మలుపు తిప్పాడు. చదువులో ఎందుకు పనికిరాదనుకున్న మనిషి. అట్లాగే విన్స్టన్ చర్చిల్ వినుంటారు పేరు. సెకండ్ వరల్డ్ వార్ టైంలో బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్. ఆ తర్వాత కాలంలో ఆయన నోబెల్ లిటరేచర్లో నోబెల్ ప్రైజ్ పొందాడు. అంత గొప్ప మనిషి. చదివినంత కాలము ఆయన దెబ్బకి ఆ స్కూల్లో టీచర్లు కూడా రాజీనామాలు చేసిపోయేవాళ్ళట ఆయన చదువు చెప్పలేక. అంత భయంకరమైన క్యాండిడేట్ ఆయన. ఇటువంటి వాళ్ళు కూడా తరువాత కాలంలో జీవితంలో ఎంతో గొప్ప సక్సెస్ సంపాదించారు. ఇప్పుడు ఈ మధ్య కాలం తీసుకున్నాం అనుకోండి, బిల్ గేట్స్ విన్నారా పేరు? మైక్రోసాఫ్ట్ విండోస్ అని చెప్పి మనం కంప్యూటర్లో ఉపయోగిస్తాం కదా, అది తయారు చేసిన మనిషి బిల్ గేట్స్. అట్లాగే ఫేస్బుక్ ఎక్కువ మంది మీరు వాడుతూ ఉంటారు. ఫేస్బుక్ తయారు చేసిన మనిషి మార్క్ జుకర్బర్గ్. వీళ్ళిద్దరి ఆస్తి ఇవాళ కలుపుకుంటే ఇండియన్ రూపీస్లో 3.6 లక్షల కోట్లు. వాళ్ళిద్దరూ కనీసం డిగ్రీ కూడా చదవలేదు, డిగ్రీ పాస్ కాలేదు. మీకు అందరికీ తెలిసినటువంటి cricketers Sachin Tendulkar 10th class inter fail కాదులే పాసే, కానీ ఇంటర్మీడియట్ కూడా చదవలేదు ఆయన. 10th class మాత్రమే పాస్ అయినటువంటి సచిన్ టెండూల్కర్ జీవిత చరిత్ర ఇవాళ మహారాష్ట్రలో 10th class పిల్లలకి ఒక పాఠంగా ఉంది. బద్ధంగా జీవితాన్ని గడిపారు. అలాంటి వాళ్ళు అందరూ కూడా ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినా కానీ తర్వాత జీవితంలో సక్సెస్ పొందుతారు. వాళ్ళకి నీకు నిజంగా స్కూల్ ఫస్టే కావాలనుకుంటే అందరూ నీకంటే సన్నాసులు ఉండే స్కూల్లో పోయి జాయిన్ గా నాయన, అప్పుడు నీకు ఫస్ట్ వస్తుంది అని చెప్పి చెప్తాను. ఏం చేసుకున్నా ఫస్ట్?
అది ఇష్యూ కాదు. పక్క వాళ్ళతో కంపారిజన్ ఎప్పుడు పనికిరాదు. పక్క వాళ్ళకి అన్ని మార్కులు వచ్చాయి, నాకు ఇన్ని మార్కులు తక్కువ వచ్చాయి అనుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ కూడా ముఖ్యంగా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో పక్కనున్న